ఫ్రెండ్స్ చూసారా, ఈ కూరగాయలు అయితే ఇంతవరకే చాలా అయింది. కాకపోతే మాకైతే వారానికి సరిపడా అయితే వస్తాయి. మధ్యలో పప్పు మామిడికాయలతో పచ్చడి అయితే చేసుకుంటాం కాబట్టి కొంచెం పర్లేదు. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇవాళైతే నేను మా ఆయన అయితే టౌన్కి అయితే వెళ్ళాం. 4 రోజుల నుంచి అయితే వర్షం అయితే పడుతుంది. అందువల్ల అయితే బయటకు వెళ్ళలేక ఈ 4 రోజులు కూరగాయలు కూడా లేకపోతే చాలా ఇబ్బంది పడ్డాం. ఇవాళ అయితే వర్షం అయితే కొంచెం అయితే తగ్గింది, ఎండ కూడా వచ్చేసింది. ముందుగా అయితే కూరగాయలకి అయితే వెళ్ళొచ్చాము. ఫ్రెండ్స్ ఇవాళ ఉదయాన్నే అయితే టౌన్కి వెళ్ళి ఆకుకూర, కూరగాయలు, వంకాయలు, బెండకాయలు, టమాటాలు మాకు ఇక్కడ చీప్గా దొరికేది ఓన్లీ ఆకుకూర ఫ్రెండ్స్. అందుకని ఎక్కువగా తెచ్చుకున్నాను. గోంగూర అయితే పచ్చడికి, ఇదైతే పప్పు కూర చేయడానికి ఆకుకూర పప్పు కూర అయితే చేస్తాను. ఫ్రెండ్స్ చూసారా, ఈ కూరగాయలు అయితే ఇంతవరకే చాలా అయింది. కాకపోతే మాకైతే వారానికి సరిపడా అయితే వస్తాయి. మధ్యలో పప్పు మామిడికాయలతో పచ్చడి అయితే చేసుకుంటాం కాబట్టి కొంచెం పర్లేదు.
అంటే మేము ఏంటంటే వారానికి ఒకసారి అయితే బజార్కి వెళ్తాం అనమాట. అందుకని మేము ముందుగానే వారానికి సరిపడా తెచ్చేసుకుంటాం, అంతే కదా.
నిమ్మకాయలు ఎందుకంటే మేము ఇక్కడ తోటలల్లో అంటే వేడి కదా, నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని తాగుతాం. ఈసారి వీడియోలో అయితే మీకు చూపిస్తాను నిమ్మకాయ నీళ్ళు ఎలా కలుపుకుంటాము. ఫ్రెండ్స్ ఇవి కూడా అయితే కూరగాయలు అయితే నేను సర్దేసుకున్నాను. ఫ్రెండ్స్ మీరైతే ఈ కూరగాయలు ఎంత పడతాయో కామెంట్ చేయండి. నాకైతే ఈ కూరగాయలు అన్ని కొంటే ఇది కరివేపాకు ఫ్రీగా ఇచ్చారు, ఈ అల్లం అయితే ఫ్రీగా ఇచ్చారు. ఫ్రెండ్స్ మీకైతే ఎక్కువ పెడతారేమో కామెంట్ చేయండి. మా వైపు అయితే చాలా తక్కువ, అవి పెట్టాలంటే కొద్దిగా ఆలోచిస్తారు ఏమో. ఉదయాన్నే నిలబట్టి ఏమో పెట్టారు. ఇవేంటి అనుకుంటున్నారా? ఇవాళ వండటానికి అయితే పక్కన పెట్టుకున్నాను, అంతవరకే సర్దేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వర్షం వల్ల అయితే 4 రోజుల నుంచి బట్టలు అయితే ఆగిపోయినాయి. ఎన్ని బట్టలు అయితే పడినాయి చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బట్టలు పట్టాయి అసలు. 3 రోజులు వర్షం వల్ల అయితే బట్టలు అయితే చాలా పడిపోయినాయి. అది కాకుండా 2 రోజులు కరెంట్ కూడా లేదు.
కరెంట్ లేదు, దానివల్ల నీళ్లు లేవు. కరెంట్ లేకపోతే అన్నిటికీ ఇబ్బంది అవుతుంది అసలు. తోటలలో నీళ్లు లేక మా పరిస్థితి ఎట్టుండిందంటే అట్టుండింది.
ఫ్రెండ్స్ బట్టలు ఉతకటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అప్పటికే 12 అయింది. మాకు టౌన్ పోయేసేసరికి సగం టైం అయిపోయింది. నీళ్లు పట్టుకోవటం, కరెంట్ వచ్చిందని అప్పుడే కరెంట్ వచ్చింది, నీళ్లు పట్టుకోవటం, బట్టలు ఉతుక్కోవటం, ఇంకా చాలా చాలా పనులు. అంటే మంచి నీళ్లు కానీ అన్ని కడిగి అన్ని పట్టుకునేలేకే మాకు ఆ పనులే పై పనులు అయిపోయేలేకే 12 అయింది ఫ్రెండ్స్. ఆకుకూర అయితే వలిసి పెట్టుకుంటున్నాను, ఇంకా పప్పు కూర అయితే వండాలి. ఇదే ఫ్రెండ్స్ మాది ఇవాళ వీడియో. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Okay, bye friends.